Hi friends, welcome back to our channel Simple Cook Book and Vlogs. ఈరోజు మేమైతే అమెరికాలో పల్లెటూరికి వెళ్తున్నాము. అక్కడ వ్యవసాయం ఎలా చేస్తారు అనేది చూడబోతున్నాం అన్నమాట. చాలా ఎగ్జైటింగ్గా, ఆత్రంగా ఉంది ఇక్కడ ఎలా వ్యవసాయం చేస్తారు అని. ఎందుకంటే నేను పల్లెటూరు నుంచి వచ్చాను. అక్కడ వ్యవసాయం ఎలా చేస్తారు అనేది నాకు తెలుసు అనమాట. ఇండియాలో పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి ఇక్కడ వ్యవసాయం ఎలా చేస్తారు అనేది కొంచెం ఆత్రంగా ఉంది చూడాలని చెప్పి. సో మేము బయలుదేరాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే చెర్రీని చెర్రీస్ కోసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వచ్చేయంగానే చెర్రీ పికింగ్ అని, స్ట్రాబెర్రీ పికింగ్ అని వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్న మధ్యలో మాకైతే బర్రెలు కనిపించాయండి. ఇట్లా మనం పల్లెటూరులో ఇండియాలో పొలంకి తీసుకెళ్ళి మేపుతూ ఉంటారు కదా, ఇక్కడ కూడా ఒక గుంపుని తీసుకొచ్చి పొలంలో మేపుతూ ఉన్నారు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో ఎక్కడున్నా సేమ్ అనిపించింది. మేము మ్యాప్స్ పెట్టుకొని గూగుల్ తల్లిని నమ్ముకొని వెళ్తూ ఉన్నాము. బట్ మధ్యలో పిక్ చెర్రీస్ అని కనిపించింది. ఓహో, గూగుల్ తల్లి రాంగ్ చూపిస్తుందేమో, మనం ఇటు వెళ్ళాలి అని చెప్పి రాంగ్ రూట్ తీసుకున్నాము. గూగుల్ తల్లిని నమ్ముంటే అటు వెళ్ళే వాళ్ళం, కానీ ఇక్కడ అందమైన పల్లెటూరిని మిస్ అయ్యే వాళ్ళం. కానీ ఇక్కడ మేము ఆ చెర్రీ పిక్కింగ్ అనేది రాంగ్ రూట్కి తీసుకెళ్ళింది. అయినా కూడా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇక్కడ పల్లెటూరుకి వచ్చేసాము. ఇది పల్లెటూరు అండి. ఇల్లులు అయితే ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ మన పల్లెటూరుల్లో ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. ఇక్కడ ఇంటి ముందులో మన పల్లెటూరుల్లో ట్రాక్టర్లు అలా పెట్టుకుంటారు కదా ఇండియాలో. ఇక్కడ కూడా అండి చూడండి, పనిముట్లన్నీ ముందు పెట్టుకున్నారు. ఇది ఒక ట్రాక్టర్ అన్నమాట, వ్యవసాయం చేసే పనిముట్టు. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ట్రాక్టర్లకు పెట్టి నాగలికి దున్నుతారు కదా, ఆ నాగళ్ళు కానీ అన్నీ ఉన్నాయి. అసలు ఎంత ఆశ్చర్యం అనిపించింది అంటే అంత ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ పొలాలు చూడండి ఎంత బాగా వ్యవసాయం చేస్తున్నారో. ఇప్పుడు వేస్తారనమాట. ఇప్పటి వరకు ఏంటంటే మనకి ఎప్పుడు వేస్తారు, వర్షం వర్షం పడిన తర్వాత మనకి పొలాలు వేస్తారు కదా, అలానే ఇక్కడ కూడా మొత్తం దున్నారు, పొలాలు వేస్తారు. కానీ కొన్ని ఏంటంటే కొన్ని సీజన్ని బట్టి పండుతాయి కదా, అలాంటివే చెర్రీ పికింగ్, స్ట్రాబెర్రీ పికింగ్ అనమాట. వెళ్తున్న మధ్యలో ఇక్కడ ఒక ట్యాంక్లా కనిపిస్తుంది కదండి, అది నీళ్ళ ట్యాంక్. మా ఊర్లో అయితే ఇండియాలో పల్లెటూరులో ఇలా అంతకుముందు ట్యాంకులు కట్టేవాళ్ళు. ఆ ట్యాంకుల ద్వారానే ట్యాపులు తిప్పితే వాటర్ ఇంటింటికి వచ్చాయన్నమాట. ఆ ట్యాపుల దగ్గరకు వచ్చి మేము నీళ్లు తీసుకెళ్లే వాళ్ళం. ఇక్కడ ఈ ట్యాంకు చూడగానే చాలా ఆనందం వేసింది. ఇది స్ట్రాబెర్రీ అనమాట. మొత్తం స్ట్రాబెర్రీ వేసున్నారు. మనకి ఇండియాలో సీజన్ని బట్టి వ్యవసాయం చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ కూడా సీజన్ని బట్టి వ్యవసాయం చేస్తుంటారు. ఆ క్లైమేట్ని బట్టి ఏవైతే ఎప్పుడు పండుతాయో అవి వేస్తూ ఉంటారు. ఈ సీజన్ వచ్చేసరికి మనకి చెర్రీ పికింగ్, అందుకని ఇక్కడ ఫార్మ్స్ అన్నీ ఏవైతే పాకానికి వచ్చాయో అవి ఫస్ట్ ఓపెన్ చేస్తారనమాట. అక్కడికి మనం వెళ్ళి కోసుకోవచ్చు. మేమైతే గూగుల్ తల్లిని నమ్మకుండా ఒక బోర్డును చూసి ఇటు రాంగ్ రూట్లో వచ్చేసాము. అయినా కూడా హ్యాపీగా ఉంది, ఎందుకంటే పల్లెటూరులోకి వచ్చేసామన్నమాట. ఈ పల్లెటూరులో చూడండి నాగలు పెట్టి ట్రాక్టర్లను ఎలా దున్నుతున్నారో. బట్ అంతా ఒకటే వ్యవసాయ పద్ధతి అనుకు అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ నాగలని ఈ ట్రాక్టర్లను చూస్తుంటే. బట్ ఇక్కడున్న పరికరాలు డిఫరెంట్గా ఉన్నాయి, మనం యూస్ చేసే పరికరాలు డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ కొంచెం అడ్వాన్స్డ్గా ఉన్నారు, వాటిని యూస్ చేస్తున్నారు ఇక్కడ. సో మొత్తానికి మేమైతే చెర్రీ పొలంలోకి వచ్చేసామన్నమాట. చూడండి ఎంతమంది వచ్చారో చెర్రీస్ కోసుకోవడానికి. ఇక్కడైతే పొలం వేసే వాళ్ళంతా టెంట్లు వేసి ఉన్నారు, అందరూ కోసుకోవడానికి వచ్చారు కదా. అక్కడ వాళ్ళు కోసుకున్న తర్వాత కేజీల లెక్కన ఎంత అయింది అనేది తీసుకుంటారనమాట. సో మొత్తానికి పొలంలోకి వెళ్ళి మనకిష్టమైన కాయలను కోసుకుంటే అదొక తృప్తి కదా. పొలంలోకి ఎలా వెళ్ళాలి, వీళ్ళు ఎలాంటి చెర్రీస్ వేశారు, మనం ఎలా కోసుకోవాలి, ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది ఇక్కడ ఒక తెల్లపిల్ల ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాని ప్రకారం మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట.
Hello.
Hi.
So this is um this bucket is ten to twelve pounds, and then the big orange buckets are twenty-five to thirty pounds.
Okay.
And then we have two different types of cherries that we are ripe today.
Oh!
So we have the corals and the Utah Giants. The Utah Giants are a bit darker, deeper purplish color.
Okay.
Um, the trees are gonna be mixed around, so I would recommend going that way because that's just where the, tr- the where the cherries will be riper.
హుహు.
Um, if you're trying to reach the top of the cherry tree, we have these extenders that you could buy.
Okay.
Um, and then uh, there might there might be some ladders around, but a lot of people have like taken them and used them.
Okay. Okay.
I
We need this.
yeah.
Okay.
You can pick however many buckets you need.
ఇంకో బకెట్ తీసుకుందామా?
I want one.
Yeah! One more. Thank you.
This is for me. I'm getting
<laughs> Thank you. ఇక్కడ.
మొత్తానికైతే ఆ తెల్లపిల్ల ఏం చెప్పిందంటే రెండు రకాల చెర్రీస్ ఉన్నాయంట. ఒకటి నల్లది, ఒకటి ఎర్రగా ఉంటాయంట. వాటికి ఏవి ఇష్టమైతే అవి కోసుకోమని చెప్పింది. ఇంకా కొంచెం ప పైకి వెళ్ళండి, అక్కడ బాగున్నాయి, పెద్దవిగా ఉన్నవి అని చెప్పింది. కోసుకోవడానికి వాళ్ళ దగ్గర పరికరాలు కూడా ఉన్నాయంట. పై అందవి కదా, ఇట్లా లాగి తీసుకోవచ్చు అని చెప్పింది అనమాట. అసలు లోపలికి వెళ్ళగానే ఎర్రగా ఉంటే వాటిని నాకైతే తింటా ఉండాలనిపించింది అనమాట. అక్కడే కూర్చొని ఉండాలనిపించింది. అంత బాగున్నాయి ఎర్రగా చెర్రీస్. ఫస్ట్ టైం నేను ఈ చెర్రీ తోటలోకి వెళ్ వెళ్ళానన్నమాట. అలా వెళ్ళగానే అసలు నాకు తిన తినడం కంటే ముందు ఫొటోస్ దిగుదాము, వీడియోస్ తీద్దామనే ఉందన్నమాట. మీకు చూపించాలని నాకు చాలా ఆత్రంగా అనిపించింది. రెండు బకెట్లు అయితే ఇచ్చింది. ఆ బకెట్లు ఎందుకంటే మీరు చెర్రీస్ కోసుకొచ్చుకోండి ఎన్ని కావాలంటే అన్ని. అవి అని బకెట్లు ఇస్తారు. అక్కడక్కడ నిచ్చెనలు కూడా ఉన్నాయి. ఆ నిచ్చెనలు ఎక్కి పైవి కావాలంటే కోసుకోండి అని చెప్పిందనమాట. ఇక్కడ కస్టమర్లందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కడ ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి పచ్చి చెర్రీస్ ఎలా ఉన్నాయో చూడండి, గ్రీన్ కలర్లో ఉన్నాయి. తర్వాత ఏమో ఎల్లో ఎల్లో కలర్కి వచ్చాయి, తర్వాత ఆరెంజ్ కలర్కి వచ్చాయి, తర్వాత రెడ్గా మారిపోయాయి. అసలు పచ్చివి నుంచి ఎంత రెడ్ కలర్లోకి మారిపోయాయో అసలు ఆ చెర్రీస్ కదా. ఇది చూడండి గుత్తులు గుత్తులే ఉన్నాయి. ఆ పొలంలోకి అడుగు పెట్టగానే చాలా ఆనందం వేసింది. అసలు మన పల్లెటూరులో పొలాల్లో అలా వెళ్ళినప్పుడు ఎంత ఆనందం వేసిందో నాకు ఈ పొలంలోకి ఈ చెర్రీస్ని చూడగానే అంత ఆనందం వేసింది. మీకు ఎలా అనిపించింది అసలు ఎక్కడైనా పొలంలోకి వెళ్ళి ఆ పండిన పంటని కోసుకుంటా తింటా ఉంటే ఫ్రెష్గా మీకు ఆనందంగా అనిపిస్తుంది కదా. ఎంతమందికి ఇలా పొలంలోకి వెళ్ళి ఫ్రెష్ కాయలను కోసుకొని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలా పొలాల్లోకి వెళ్ళి ఫ్రెష్గా ఆ కాయల్ని కోసుకొని తినడం అంటే. మార్కెట్లోకి వచ్చినవి కొనుక్కొని తింటే అంత తృప్తి ఉండదు, నాకు అంత అనిపించదు. ఇలా పొలాల్లోకి వెళ్ళి అసలు ఆ చెట్లను చూడగానే నాకు కడుపు నిండిపోతుంది అనమాట, అంత హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడన్నా పొలాల్లోకి వెళ్ళాలి అంటే మేము ఇంటికి వెళ్ళినప్పుడు పొల ఇంటి దగ్గర తినము, పొలంలోకి అన్నం తీసుకెళ్ళి అమ్మ వాళ్ళు పొలంలో తింటారు, మేము కూడా పొలంలోకి వెళ్ళి తింటాం అనమాట. నాకైతే పొలంలోకి వెళ్ళినప్పుడు ఒక ముద్ద ఎక్కువైపోతుంది అన్నం తినడము. అక్కడ అందరితో కలిసి ఆ పొలాల్లో తింటుంటే హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడైతే మొత్తానికి మాకు ఒక నిచ్చెన దొరికింది. సాధ్వినైతే నిచ్చెన ఎక్కేసి మమ్మీ నేను కోస్తా నేను కోస్తా అని ఎక్కాడు. తర్వాత బబ్లు ఊరుకుంటాడా, మమ్మీ నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని ఎక్కారనమాట. ఇద్దరు పోటీ పడుతున్నారు, మీ ఇద్దరు వద్దులేరా నేను ఎక్కుతానని చెప్పి నేను ఎక్కానమాట. ఈ చెట్లు ఎక్కడం మనకి బాగా అలవాటు కదా, పల్లెటూరులో పెరిగిన ఎవరికైనా చెట్లు ఎక్కాలంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ నిచ్చెనలు ఇవన్నీ అవసరమా, మనం మొదట్లో ఉండే ఎక్కేస్తాము. కానీ ఇక్కడ అరుస్తారని చెప్పి ఆ నిచ్చెన నిచ్చెన ఎక్కామన్నమాట. అలా నిచ్చెన ఎక్కి ఆ పైవి చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో. అలా చెట్లు ఎక్కి ఆ కాయల్ని కోస్తుంటే ఆ హ్యాపీనెస్ చెప్పలేకపోతున్నాను అసలు మాటల్లో, అంత హ్యాపీ అనిపించింది. అలా కోసుకున్న తర్వాత అవి నోట్లో వేసుకుంటే అంత తీయగా ఉన్నాయి. ఏ చెట్లైనా కానీ ఒక చెట్టు తీయగా ఉంటుంది, ఒక చెట్టు ఒగరుగా ఉంటుంది కదా. మనం ఏ అయినా ఫ్రూట్స్ కోసుకునేటప్పుడు ఫస్ట్ కాయల్ని టేస్ట్ చేసి ఓకే ఈ చెట్టుకి తీయగా ఉన్నాయి అని చెప్పి కోసుకుంటామన్నమాట. మేమైతే ఆ టేస్ట్ ఆ చెట్టువి టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. వచ్చేసారు చూడండి మన కోతి. నేను ఇటు పక్క ఎక్కేసున్నాను, అటు పక్క నుంచి వచ్చేసాడు. వాడు తినాలంట, వాడు కోస్తున్నాడు చూడండి, సూపర్ సూపర్ ఉన్నాయి అని చెప్పి చాలా బాగున్నాయి. చూడండి ఇప్పుడు ఒకసారి నేను రసం పిండుతాను. అసలు ఎంత ఉందంటే ఆ ఫ్రెష్ కాయల్లో అట్లా ఊరకట్లా పిండితే ఎంత రసం వస్తుందో చెర్రీకాయలో. నేనైతే ఫస్ట్ టైం చూశాను అనమాట. అంత ఫుల్గా రసం ఉండే కాయల్ని. చెర్రీకాయలు ఇప్పుడు నేను ఇండియాలో చూశాను, కానీ ఎప్పుడూ నేను ఇంత టేస్ట్ చేయలేదు ఎప్పుడు. మనకి దొరుకుతాయి, బట్ తోటల్లోకి వెళ్ళి ఆ ఫ్రెష్గా కోసుకొని ఆనందంగా ఎంజాయ్ చేయడం ఫ్యామిలీతో అనేది ఒక అనుభూతి. చా పొలాల్లో పనిచేసే వాళ్ళకి, పల్లెటూరు వాళ్ళకి ఇది తెలిసే ఉంటుంది ఈ అనుభవం. పొలాల్లోకి వెళ్తే ఎంత ఆనందంగా అనిపిస్తుందో, అదే సిటీలో ఉంటే అంత హ్యాపీ అనిపించదు అనమాట. మీకు సిటీ లైఫ్ ఇష్టమా, విలేజ్ లైఫ్ ఇష్టమా కమెంట్ చేయండి. ఎవరికైనా విలేజ్ లైఫే ఇష్టము, కానీ మన బ్రతుకు తెరువు కోసం సిటీల్లోకి ఉండక తప్పదు కదా. సో అందుకే సిటీలకు వెళ్తూ ఉంటారు. సిటీలకు వెళ్ళినంత మాత్రాన పల్లెటూరు అన్నా పల్లెటూరు వ్యవసాయం అన్నా ఇష్టం లేదని కాదు, ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు పల్లె సిటీలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. సో నేను బబ్లు కొన్ని కాయలను అయితే కోసుకున్నాం, పెద్ద పెద్ద కాయల్ని. అవి బకెట్లో అయితే వేసుకున్నాం అనమాట. ఎట్లయినా కానీ పల్లెటూరులో పెరిగిన వాళ్ళు చెట్లు ఎక్కకుండా ఉంటారా, వాళ్ళ పిల్లల్ని నేర్పించకుండా ఉంటారా? మా ఆయన అయితే ఆగలేకపోయారు. ఆ నిచ్చెన ఎక్కేదేముంది, చెట్టు నేను ఎక్కేస్తాను ఈజీగా అని చెప్పి ఎక్కేశారు. వాళ్ళైతే లోపలికి వచ్చి చూడలేదు, చూసుంటే ఏమనే వాళ్ళు మాత్రం మాకు తెలియదు. వాళ్ళైతే చూడలేదు. మా ఆయన చెట్టు ఎక్కేశాడు. డాడీ నువ్వేనా ఎక్కేది, నేను కూడా ఎక్కుతానని చెప్పి మా బబ్లు కూడా ఎక్కేశాడు అనమాట. వాడు చూడండి ఆ చెట్టు మీద ఏలబడే కోతిలాగున్నాడు. వాడే కాదు మా పెద్దోడు కూడా ఎక్కేశాడు. ఇలా చెట్లు ఎక్కేసి వాళ్ళ మంచి మంచి కాయలను అయితే కోసారనమాట. నేను అవన్నీ తీసుకొని ఒక బకెట్లో వేసుకుంటా ఉన్నాను. పెద్ద పెద్ద కాయలు అయితే పైన ఉన్నాయి, చిన్న చిన్న కాయలన్నీ కింద ఉన్నాయన్నమాట. మేమైతే పెద్ద పెద్ద కాయలను కోసుకున్నాము. ఆ కాయలను చూస్తుంటే చూడండి ఎర్ర చెర్రీస్, అసలు హ్యాపీ హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, మేమే కాదు ఇక్కడ చైనీ చైనీస్ వాళ్ళు కానీ చాలా, అంటే ఎవరికి ఇష్టం ఎవరికి కుదిరిన వాళ్ళందరూ వచ్చి చెర్రీస్ కోసుకుంటా ఉన్నారు. ఫ్యామిలీతో వస్తున్నారండి ఇక్కడ. ఫ్యామిలీతో వచ్చి ఆ పొలంలో ఎవరికి కావాల్సినన్ని కాయలు వాళ్ళు తినేసి ఎన్ని కావాలో అన్ని కోసుకొని వెళ్ళిపోతున్నారు. నిచ్చెనలు పట్టుకొని కొంతమంది వెళ్తున్నారనమాట పైకి ఎక్కే వాళ్ళు. మనమైతే నిచ్చెనలు ఇవన్నీ అవసరం లేదు కదా, మనం చెట్టు ఎక్కేసేసి పైన ఉన్న కాయలు కోసుకుంటాం. కానీ వీళ్ళు చెట్లు ఎక్కరు కదా, సో నిచ్చెనలు పట్టుకొని వెళ్తున్నారనమాట. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చేసి చెర్రికాయల తోటల్లో అటు ఇటు తిరుగుతూ కావాల్సినన్ని తిని కావాల్సినన్ని ఇంటికి పట్టుకెళ్తూ ఉంటారు. అలా చెర్రీ పిక్కింగ్ అయిపోయింది. మేము కొన్ని అయితే తీసుకొని కాటా వేయించుకొని వచ్చేసామన్నమాట. మళ్ళీ స్ట్రాబెర్రీ పిక్కింగ్ కూడా పక్కనే ఉంది, సరే వెళ్దాము అని చెప్పి వచ్చేసాము. వెంటనే వచ్చేసిన తర్వాత బట్ కానీ మేము వచ్చేసరికి ఇక్కడ క్లోజ్ అయిపోయింది. సో సాడ్, చాలా బాధ అనిపించింది అనమాట. ఇది స్ట్రాబెర్రీ తోట అనమాట. స్ట్రాబెర్రీ కాయలు ఇది చిన్న చిన్న చెట్లు ఉంటాయి. కానీ ఇక్కడ మేము లోపలికి వెళ్ళేసరికి వాళ్ళు క్లోజ్ చేసి ఉన్నారు కాబట్టి ఈసారికి మేము స్ట్రాబెర్రీ పికింగ్ది నేను ఈ వీడియో పెట్టట్లేదు. చెట్లు అయితే మీకు చూపిస్తున్నాను, చెట్లు ఇలా ఉంటాయి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మేము స్ట్రాబెర్రీ పికింగ్కి వెళ్ళినప్పుడు వీడియో తీసి మీకు పెడతానమాట. ఈ చెర్రీ తోటలు, స్ట్రాబెర్రీ తోటలు ఎలా ఉన్నాయి? ఈ వీడియో మీకు నచ్చిందా? అమెరికాలో పల్లెటూరు చూసారా? పల్లెటూరులో వ్యవసాయం చేసే పనిముట్లు చూశారు కదా, సేమ్ అలానే ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. See in next vlog. Bye bye.